ఇక మంత్రి కోమటిరెడ్డి కూతురు పొలిటికల్ ఎంట్రీ. ఇక మంత్రి కోమటిరెడ్డి కూతురు పొలిటికల్ ఎంట్రీ చేయనుందట. ఇప్పటికే వాళ్ళ కుటుంబం అంతా ఉన్నది. వాళ్ళ తమ్ముడు ఆయన కూడా ఇప్పుడు వారసురాలిగా కూతురుని తీసుకురావడానికి చూస్తా ఉన్నారు వెంకటరెడ్డి. ఫైర్ బ్రాండ్ నల్గొండ జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి ఫైర్ బ్రాండ్ అయినటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి బ్రదర్స్ కు ఒక బ్రాండ్ ఉంది. ఆ బ్రాండ్ ని ఉపయోగించుకొని భువనగిరి ఎన్నికల్లో పార్లమెంటుకు పోటీ చేసే వ్యూహరచన చేస్తా ఉన్నారట. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తన కూతురి పొలిటికల్ ఎంట్రీకి రంగం సిద్ధం చేసుకుంటున్నట్టు తెలుస్తుంది. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఆయన కూతురు sreenidhiని నల్గొండ ఎంపీగా పోటీ చేయించాలని చూస్తున్నట్లు వార్తలు విస్తృతమయ్యాయి. కాగా ఈసారి పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసేందుకు అనేక మంది ఊళ్ళూరుతున్నారు. ఈ క్రమంలో కోమటిరెడ్డి కుటుంబం నుంచి పవన్ అనే వ్యక్తి ఎంపీ టికెట్ కోసం దరఖాస్తు చేసుకున్నారు. మరోవైపు జానారెడ్డి కుమారుడు రఘువీర్ కూడా దరఖాస్తు చేసుకున్నారు. ఇక అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్ త్యాగం చేసిన పటేల్ రమేష్ రెడ్డి కూడా ఎంపీ అభ్యర్థి పోటీలో ఉన్నారు. దీంతో నల్గొండ ఎంపీ టికెట్ ఎవరిని వరిస్తున్నదని ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఇక కుటుంబ పాలన, ఇక తమ వారసులని రంగంలోకి దింపడానికి వారి దాదాపు చివరి దశకు చేరుకున్నారు నాయకులంతా. దాదాపు కొన్ని దశాబ్దాలుగా ఈ జిల్లాని ఏలినటువంటి నాయకులు ఇటు జానారెడ్డి, ఇటు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఇటు గుత్తా సుఖేందర్ రెడ్డి, ఇటు ఉత్తమ్ కుమార్ రెడ్డి కంటే తన భార్యనైతే రంగంలోకి దింపారు. కానీ ఆయనకు పిల్లలు లేనందున ఆయన వారసులు అయితే రాలేదు. కానీ ఇప్పుడు ఇక వారసులు అయితే వస్తా ఉన్నారు. ఇప్పటికే జానారెడ్డి కుమారుడు జైవీర్ రెడ్డి నాగార్జున సాగర్ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇప్పుడు నల్గొండ పార్లమెంటులో పెద్ద కుమారుడు పోటీ చేయడానికి సిద్ధమవుతున్నారు. ఇక ఆ తరుణంలో తన వారసుల్ని ఎందుకు తీసుకురావద్దనే ఆలోచన వచ్చినట్టుంది కోమటిరెడ్డి వెంకటరెడ్డికి. ఇక వారసురాలు అనేటువంటి కూతుర్ని రంగంలోకి దింపి నల్గొండ పార్లమెంటు పై పోటీ చేయడానికి సిద్ధమవుతున్నారట. ఇక భువనగిరి పార్లమెంటులో ఆయన అన్న కుమారుడు అయినటువంటి పవన్ ను అక్కడి నుండి దరఖాస్తు చేసుకున్నారు కావాలని. ఇప్పుడు నల్గొండ పార్లమెంటు టికెట్ కావాలంటూ కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా ఇప్పుడు పాగేయడంతో ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఎవరికి ఈ టికెట్ వరించనుంది అనేది ఇప్పుడు ప్రధాన అంశంగా నల్గొండ పార్లమెంటు పైనే ఇప్పుడు కన్ను పడింది అందరికీ. ఇటు జానారెడ్డి కుమారుడు, ఇటు కోమటిరెడ్డి కూతురు. ఇక పటేల్ రమేష్ రెడ్డికి గత ఎన్నికల్లో రాకపోవడంతో ఆయన కూడా పోటీ పడతా ఉన్నారు. దీంతో హాట్ టాపిక్ గా మారుతుంది. నల్గొండపై ఓరాఓరి పోరైతే నడుస్తా ఉంది. ఇప్పుడు స్క్రీనింగ్ కమిటీ కూడా ఒక పెద్ద సమస్యగానే ఉండే. ఇప్పుడు జానారెడ్డి తనయుడికి దాదాపు ఇచ్చేస్తారనే అభిప్రాయం ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు హఠాత్తుగా కోమటిరెడ్డి తన కూతుర్ని కూడా రంగంలోకి దింపడంతో ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది నల్గొండ పార్లమెంటు. ఇదే కాంగ్రెస్ ఈజీగా గెలుచుకుంటుందనే అభిప్రాయం ఉన్నటువంటి ఈ కాంగ్రెస్ ఈ నల్గొండ పార్లమెంటుపై ఇప్పుడు అందరూ పోటీ పడుతుండటంతో కాంగ్రెస్ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది ముందు ముందనే చర్చ కూడా జరుగుతూ ఉంది.